భారతదేశంలో కొత్త అద్దె చట్టం గురించి ఇది ఒక సంక్షిప్త విశ్లేషణ. అసలీ కొత్త రూల్స్ ఎందుకంటే, ఇంటి ఓనర్లు, టెనెంట్ల మధ్య వివాదాలు తగ్గించి ఒక స్పష్టత తీసుకురావడానికే ప్రభుత్వం Model Tenancy Act ఆధారంగా వీటిని ప్రవేశపెట్టింది. మొదటివి, ఇకపై అంతా డిజిటల్. అంటే పదకొండు నెలలు దాటిన ఏ అద్దె ఒప్పందమైనా సరే ఆన్లైన్లో రిజిస్టర్ చేయడం తప్పనిసరి. ఒకవేళ చేయకపోతే ఆ అగ్రిమెంట్ చెల్లదు, పైగా జరిమానా కూడా పడుతుంది. అంతేకాదు, ఐదు వేల రూపాయల కంటే ఎక్కువ అద్దె చెల్లిస్తుంటే అది కూడా డిజిటల్గానే జరగాలి. రెండవది, డబ్బుకు సంబంధించిన నియమాలు. ఇక్కడ అద్దెకు ఉండేవారికి ఒక మంచి వార్త ఏంటంటే, సెక్యూరిటీ డిపాజిట్ను ఇప్పుడు కేవలం రెండు నెలల అద్దెకు మాత్రమే పరిమితం చేశారు. ఆ పైన యజమాని అద్దె పెంచాలనుకుంటే కనీసం తొంభై రోజుల ముందు రాతపూర్వకంగా నోటీసివ్వాల్సి ఉంటుంది. ఇక చివరిగా ఇద్దరి హక్కులు, బాధ్యతల గురించి చూద్దాం. ఒకవేళ అద్దెదారుణ్ణి ఇల్లు ఖాళీ చేయించాలంటే యజమాని కనీసం ముప్పై రోజుల ముందు నోటీసివ్వాలి. అలాగే యజమాని అనుమతి లేకుండా ఇంటిని ఇంకొకరికి అద్దెకివ్వడం అంటే సబ్లీజ్ చేయడం నిషేధం. ఇంకో ముఖ్యమైన విషయం, అద్దె రశీదులు ఇవ్వడం ఇప్పుడు తప్పనిసరి చేశారు. సో మొత్తం మీద చూస్తే ఈ కొత్త చట్టం అద్దె ప్రక్రియలో ఇరుపక్షాలకు మరింత స్పష్టత, భద్రత కల్పించేందుకే వచ్చింది.